నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం రాజుల సొమ్ము రాళ్లపాలు అన్న నానుడిని నిజం చేస్తున్న నగరపాలక సంస్థలోని కొందరు అధికారులు. విషయానికి వస్తే ఎంతో భారీ వ్యయంతో నగరం మొత్తం డివైడర్లు నిర్మించారు. ఈ డివైడర్ల పరిస్థితి ఎలా అంటే, రోడ్డు మీద వర్షం పడితే ఇటు నీరు అటు పోకుండా ఎక్కడ నీరు అక్కడే నిలిచిపోయేంతగా అడ్డుగా ఈ డివైడర్లు అనేవి ఉన్నవి. అది ఒక ఎత్తు అయితే, వీటికి అంటించిన టైల్స్ విషయానికి ఒకసారి మనం గమనించినట్టయితే ఎక్కడికక్కడే టైల్స్ మొత్తం ఊడిగిపోయి ప్రజాధనం ఎందుకు కొరగాకుండా పోతుంది. ఈ విషయంలో పట్టించుకునే అధికారులు లేదా నాయకులు ఎవరూ లేరు. ఎందుకు ఇలా ఏం జరుగుతుంది? ఈ డివైడర్లు అడ్డగా కట్టడం వల్ల రోడ్డు పక్కన ఫుట్పాత్ సుందరీకరణ పేరుతోటి ఏదైతే చేశారో అక్కడ మొత్తం ఇలా గోతులుగా మారి మొత్తం రాళ్లన్నీ కొట్టుకుపోతున్నాయి. మరి రాజుల సొమ్ము రాళ్లపాలు అన్నట్టుగా ప్రజాధనం నగరపాలక సంస్థ అధికారుల నిర్లక్ష్యానికి బలవుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇదే పరిస్థితి నగరం మొత్తం ఏ పక్కన చూసినా సరే సుందరీకరణ పేరుతో సర్వనాశనం అయిపోయిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై అధికారులు ఒక్కసారి వీటన్నిటిపై దృష్టి పెట్టి ప్రజాధనం దుర్వినియోగం కాకుండా, రాజుల సొమ్ము రాళ్లపాలు కాకుండా కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.